ధర్మరాజు గురించి చేశాడు, ఆ వీడియోలన్నీ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అట్ the same time అల్లా గురించి చేశాడు, అదేంటని ప్రశ్నించినటువంటి షమీత్ క్షమాపణ చెప్తున్నట్టుగా చెప్తూ మళ్ళీ వెటకారం చేసినటువంటివి ఉన్నాయి. అంటే ఇందులో బైబిల్ ఎక్కడన్నా చెప్పిందా? చర్చి ఎక్కడన్నా చెప్పిందా? క్రైస్తవ మతస్థులకి ఏమైనా చెప్పారా? చెప్తే అసలు ఈ ప్రపంచంలో ఇట్లాగుంటుందా ప్రశాంతంగా? నీ మతం ఎక్కడా చెప్పలేదు కదా పరమతాన్ని దూషించు, ద్వేషించు, ఎక్కిరించు అని. కానీ అతను చేస్తున్నప్పుడు తప్పు స్వామి, నువ్వు మన బైబిల్ గురించి చెప్పు, మన బైబిల్లో ఉన్న గొప్పతనం గురించి చెప్పు, మన మతం యొక్క పద్ధతిని చెప్పు, మన మత పద్ధతులు ఎట్లా పాటించాలో చెప్పు అని కదా అడగాల్సింది. అది మానేసి ఇతను దైవదూషణ చేశాడు కాబట్టి ఇతన్ని ఏదో చేసుంటారు అని అనుమానించడంతోనే అతను తప్పు చేశాడని ఒప్పుకుంటున్నారు, తప్పుని అంగీకరించుతూ సమర్థించుకొస్తున్నారు. అంటే వాళ్ళెవరు, వాళ్ళ ఉద్దేశం ఏంటి? పరధర్మాల పట్ల ద్వేషంతో ఊగుతున్న గ్రూప్ ఇది, పరధర్మ వినాశనం కోరుకునే గ్రూప్ ఇది, దేశంలో అల్లకల్లోలం జరగాలనుకునే గ్రూప్ ఇది, దేశద్రోహుల గ్రూప్ ఇది. చివరికి అల్ జజీరా లాంటి ఛానల్, పచ్చి ఉన్మాదపు ఛానల్ అది. ఆ ఉన్మాదపు ఛానల్ ప్రపంచవ్యాప్తంగా తీవ్రవాదుల వార్తలన్నీ కవర్ చేసి అల్ జజీరా ఎట్లొచ్చింది ఇక్కడ? అది కూడా ఏంటి, హిందూ ఉగ్రవాదులు హత్య చేశారని ఇచ్చింది అందులో. అంటే అర్థం ఏంటి?
అవును.
అంతర్జాతీయంగా భారత పరువు తీయడానికి జరుగుతున్న కుట్రలకి ఆంధ్రాలో కూడా బేసుంది. ఇది స్పష్టమవుతున్నటువంటి నిజం.
హ్మ్. అవును.
దేశద్రోహులు మన మధ్యలోకి వచ్చారు, దేశ విచ్ఛిన్నానికి కుట్రలు మన మధ్యలోనే వస్తున్నాయి. ఏదో ఒక కారణం, ఏదో ఒక